Arunachala Siva. జాతకంలో నాలుగో స్థానం మనస్సుని, పదకొండవ స్థానం లాభాన్ని తెలియజేస్తుంది. ఈ పదకొండవ స్థానం నాలుగో స్థానం నుంచి లెక్క పెట్టుకుంటూ వస్తే ఎనిమిదో స్థానం అవుతుంది, అనగా మరణస్థానం. ఇప్పుడు నేను రాశుల స్వభావం ఆధారంగా ప్రతి లగ్నానికి నాలుగు మరియు పదకొండు భావాల మధ్య సంబంధాన్ని తెలియజేస్తానండి. మొదటగా మేషలగ్నం. మేషలగ్నానికి నాలుగవ స్థానం కర్కాటకం అవుతుంది. ఈ కర్కాటక రాశి సుఖానికి సంబంధించిన రాశి. ఈ కర్కాటక రాశి నుంచి ఎనిమిదవ స్థానం అనేది కుంభరాశి అవుతుంది. కుంభరాశి శనిది, శని కర్మకి కారకుడు. నీ మనస్సు ఎప్పుడైతే సుఖం కోరుకుంటుందో అప్పుడు నువ్వు కర్మలో నువ్వు చేసే పనిలో ఉన్నతిని సాధించడం అనేది ఇక్కడ యొక్క రహస్యం. తర్వాత లగ్నం వృషభ లగ్నం. ఈ వృషభ లగ్నానికి నాలుగో స్థానం సింహం అవుతుంది. సింహం అధికారం మరియు గుర్తింపు సంబంధించిన రాశి. నీ మనసు అధికారం మరియు గుర్తింపును కోరుకుంటుందో ఆటోమేటిక్గా నీ మీద బాధ్యతలు పెరగడం జరుగుతుంది. సింహం నుంచి అష్టమ స్థానం మీన రాశి. మీనం అనేది విముక్తికి సంబంధించింది, జ్ఞానానికి సంబంధించింది. కాబట్టి నీ మీద అధికారము బాధ్యతలు పెరిగితే జ్ఞానాన్ని విముక్తిని పొందలేమని అర్థం. తర్వాత లగ్నం మిథున లగ్నం. మిథున లగ్నానికి నాలుగో స్థానం కన్యారాశి అవుతుంది. కన్యారాశి కాలచక్రంలో శత్రువులు మరియు ఆటంకాలకు సంబంధించింది. నీ మనసులో ఎప్పుడైతే శత్రుత్వం పెరుగుతుందో, నీలో ఆటంకాల గురించి నీ బుద్ధి ఆలోచిస్తుందో, నువ్వు జీవితంలో నంబర్ వన్ పొజిషన్కి ఎదగలేవని అర్థం. ఎందుకంటే కన్యారాశి నుంచి అష్టమ స్థానం మేషరాశి అవుతుంది కాబట్టి. తర్వాత లగ్నం కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నానికి నాలుగో స్థానం తులారాశి అండి. ఈ తులారాశి బంధాలకు సంబంధించింది. నువ్వు ఎప్పుడైతే బంధాల గురించి ఆలోచిస్తూ ఆగిపోతుంటావో నువ్వు జీవితంలో అనుకున్నది సాధించేది సంపాదించలేవని అర్థం. ఎందుకంటే తుల నుంచి అష్టమ స్థానం వృషభ రాశి అవుతుంది. వృషభ స్థా రాశి అనేది ధన ధనానికి సంబంధించిన రాశి. తర్వాత లగ్నం సింహలగ్నం. ఈ సింహలగ్నానికి నాలుగో స్థానం అనేది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి అనేది లోతుకి మరియు చీకటికి సంబంధించింది అని అర్థం. ఎప్పుడైతే నీ మనస్సు ఆలోచనలో మునిగి ఉంటుందో లోతుగా కర్మ చేయకుండా, ఎందుకంటే అష్టమ రాశి అనేది అంటే ఇది అష్టమానికి కారకుడు శని. నువ్వు ఆలోచనలో మునిగిపోతావో అప్పుడు నువ్వు అనుకున్న ఇష్టాన్ని నువ్వు సాధించలేవు. ఎందుకంటే మిథునం అనేది ఇష్టానికి సంబంధించింది. నువ్వు అలా ఆలోచనలో మునిగిపోయినప్పుడు నువ్వు కోరుకున్నది సాధించలేవు. తర్వాత లగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నానికి నాలుగో స్థానం ధనుర్రాశి, గురువు. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు జ్ఞానాన్ని గురించి మనసు ఆలోచిస్తుందో నీ యొక్క మనసు నశిస్తుంది గురువు అనుగ్రహం పొందినప్పుడు. ఎందుకంటే ధనురాశి నుంచి అష్టమ స్థానం కర్కాటకం అవుతుంది. నీలో జ్ఞానం కలగడం వల్ల మనస్సు నశిస్తుంది. తర్వాత లగ్నం తులాలగ్నం. ఈ తులాలగ్నానికి నాలుగో స్థానం మకర రాశి అనగా శని రాశి. నీ మనసు ఎప్పుడైతే కర్మ గురించి పని గురించి ఆలోచిస్తుందో అప్పుడు నీలో ఉన్న జ్ఞానం అనేది నశిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు కర్మ గురించి కర్మ చేయగానే దాని గురించి ఆలోచించి మాకు ఫలితం గురించి అని. కాబట్టి కర్మ గురించి ఆలోచించడం వల్ల నీ యొక్క జ్ఞానం అనేది నశిస్తుంది.
తర్వాత లగ్నం వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నానికి నాలుగో స్థానం కుంభరాశి అవుతుంది. ఈ కుంభరాశి లాభానికి సంబంధించింది. ఈ మనసు ఎప్పుడైతే లాభాలలో కొట్టుకుపోతూ ఉంటుందో అక్కడి నుంచి అష్టమ స్థానమైన కన్యరాశి. కన్యరాశి అనేది ఆరోగ్యానికి సంబంధించిందండి. ఎవరైనా సరే నాకు ఇంత లాభం రావాలి, ఇంత సంపాదించాలి, అలా అవే ఆలోచనలు ఉన్న వాళ్ళు తమ యొక్క ఆరోగ్యం పట్టించుకోరు. కాబట్టి ఆరోగ్యం అనేది ఇది అవుతుంది. తర్వాత లగ్నం ధనుర్లగ్నం. ఈ ధనుర్లగ్నానికి నాలుగో స్థానం మీనరాశి. మీనరాశి మోక్షానికి, బంధ విముక్తికి కారణం. నువ్వు ఎప్పుడైతే విముక్తికి కావాల్సిన జ్ఞానము మరియు మోక్షం గురించి ఆలోచిస్తావో నీకు నశించేది బంధాలు. ఎందుకంటే మీన నుంచి తులారాశి అష్టమం అవుతుంది, తులారాశి బంధాలు కాబట్టి. తర్వాత లగ్నం మకర లగ్నం. ఈ మకర లగ్నానికి మేషం నాలుగో స్థానం అవుతుంది. ఓ ఇది మేషం అనేది మొదటి రాశి. అందుకే నేను అనే ఐడెంటిటీ ఎక్కడ మొదలవుతుందంటే మేషంలోనే. నువ్వు ఎప్పుడైతే ఇంకోటి ఏంటంటే మేషం అనేది బుద్ధికి సంబంధించింది కూడా. నువ్వు ఎప్పుడైతే నేను గురించి ఆలోచిస్తావో, బుద్ధితో విచారం చేస్తావో, కుజుడు అనేవాడు కోరిక కదా, అది నశించడం జరుగుతుంది. రమణ మహర్షి అదే చెప్పాడు, నీకు కోరిక నశించాలి అంటే నువ్వు నేను విచారణ చేయమన్నాడు. కోరిక మనలో పుట్టి మనలో నశిస్తుంది. అందుకనే ఒకటో స్థానం ఎనిమిదవ స్థానం కూడా కుజుడే అయ్యాడు. కాబట్టి మకర రాశికి నేను అని ఎక్కడ ప్రారంభమైందో ఆలోచిస్తే ఆ కోరిక నశించిస్తుంది, అది సొంత స్థానంలోనే, అదే వృశ్చిక రాశిలో. తర్వాత లగ్నం కుంభలగ్నం. ఈ కుంభలగ్నానికి నాలుగో స్థానం వృషభ రాశి, ధనంకి సంబంధించింది. ఎప్పుడైతే నువ్వు ధనం గురించి ఆలోచిస్తావో నీలో జ్ఞానము మరియు గురుగ్రహం గురువు యొక్క అనుగ్రహం అనేది రావడం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే మనకు వృషభం నుంచి అష్టమ స్థానం ధనుర్రాశి అవుతుంది. నువ్వు ధనం అంటే పడినప్పుడు నువ్వు గురువుని ఎతకడం మర్చిపోతావు కాబట్టి ఈ యొక్క ఫలితం. తర్వాత లగ్నం మీన లగ్నం. ఈ మీన లగ్నానికి చతుర్థ స్థానం నాలుగో స్థానం మిథున రాశి. ఈ మిథున రాశి ఇష్టాలు గురించి సంబంధించింది. నువ్వు ఎప్పుడైతే ఇష్టము గురించి నీ యొక్క అభిప్రాయాల గురించి ఆలోచిస్తావో దానికి మిథున నుంచి అష్టమ స్థానం ఏంటండి? మకర రాశి. ఈ మకర రాశి అనేది కర్మ మరియు పదవీ ప్రాప్తి. నువ్వు ఎక్కడైనా ఒక జాబ్ చేసే చోట ఒక పని అప్పగిస్తే నాకు ఇది ఇష్టం లేదు, నా యొక్క అభిప్రాయానికి వ్యతిరేకం అంటే నువ్వు అక్కడ పొజిషన్ పొందలేవు, పైకి వెళ్ళలేవు, ఒకసారి జాబ్ కూడా తీసేయవచ్చు. కాబట్టి కర్మ ఈ యొక్క రెండు బాల్ చూడండి, నాలుగో స్థానం కర్కాటక రాశి, మూడో స్థానం మిథున రాశికి రెండు నష్టమయ్యేది కర్మనే. నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను జాబ్లో అంటే కుదరదు, అలాగే సౌకర్యంగా ఉందని చేస్తాను జాబ్లో కుదరదు. ఇక్కడ జాబ్లో ఉన్నతి పోతుంది, నీకున్న పదవి కూడా పోతుంది. కాబట్టి మనం అనేది మనసుని సహకరించుకోవాలి. అదండి. నమస్తే శివాయ.